హాయ్ అండి, నమస్తే. Welcome to my channel. It's me Vijaya. మనం Sarees ఎంత నీట్గా సర్దుకున్నా Sarees తీసేటప్పుడు ఫోల్డింగ్స్ పోతూ ఉంటాయి. అలా ఫోల్డింగ్స్ పోకుండా ఉండడానికి ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇది శారీని 2 ఫోల్డింగ్స్లో నేను ఇలా తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసి ఒక పావు వంతు ఫోల్డ్ చేశాను, అంటే హాఫ్ అవుతుందన్నమాట. చూపించిన విధంగా శారీని ఇలాగా మనము రివర్స్ చేసుకోవాలి. ఇది ఒకటికి 2 సార్లు ప్రయత్నం చేస్తే ఈజీగానే ఉంటుంది, ఈజీగా వచ్చేస్తుంది. ఇంకా తర్వాత మనము దీన్ని హాఫ్కి సెంటర్లోకి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. మనం మామూలుగా Saree ఫోల్డింగ్స్ ఎలా చేసుకుంటామో అలాగ 4 ఫోల్డింగ్స్ వస్తాయి. ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. దీన్ని ఇలాగే స్క్వేర్ షేప్లో వచ్చేలాగా మనము ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. మనకి ఫోల్డ్ చేసుకునేప్పుడు ఆ పౌచ్లా ఉండేది చూసి బయటకు వచ్చేలాగా మనము ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా మొత్తం స్క్వేర్ వచ్చేసింది కదా. ఇప్పుడు చూస్తే ఇది Saree మామూలు Saree folding లాగే ఉంటుంది, కానీ ఇక్కడ పౌచ్ లాగా ఉంటుంది. ఇక్కడ అసలైన పాయింట్ కొంచెం బాగా గమనించుకోవాలి. రెండు చేతులు లోపలికి పెట్టి శారీని మొత్తం బయటికి లోపల నుంచి బయటికి తీయాలి. ఇప్పుడు ఇది Saree చూడ్డానికి లాక్ పడిపోయినట్టు ఉంటుంది. అంటే మనం శారీని ఎలా తీసినా కూడా ఫోల్డింగ్స్ అనేటివి ఊడిపోవు. ఇలా ఫోల్డ్ చేసుకొని మనము బీరువాలో పెట్టుకున్నామంటే Saree మీద Saree ఎన్ని Sarees పెట్టుకున్నా కూడా మనం తీసేటప్పుడు ఫోల్డింగ్స్ అనేటివి పోవు అన్నమాట. బ్లౌజ్ను కూడా మనము అందులో పెట్టుకోవచ్చు. అలా పెట్టేసుకున్నామంటే ఇంకా బ్లౌజ్ వెతుక్కునే పని ఉండదు. ఇంకా నెక్స్ట్ మెథడ్, శారీని ఇలాగా 4 ఫోల్డింగ్స్ టైప్లో ఇలా ఫోల్డ్ చేసుకొని ఇలాగా 3 ఫోల్డింగ్స్ అనమాట. అంటే సన్నగా వచ్చేలాగా బ్లౌజ్తో సహా శారీని ఫోల్డ్ చేయడం అన్నమాట. ఇది ఇలాగా బ్లౌజ్ సెంటర్లో పెట్టేసుకొని చూపించిన విధంగా శారీని ఇలాగా పెట్టేసుకోవాలి, ఫోల్డ్ చేసేయాలి. ఇలాగ మనం ఎక్కడికైనా టూర్ల ముందుకు వెళ్ళేటప్పుడు ఇలా ఫోల్డ్ చేసుకున్నాము అంటే చూడడానికి చాలా అందంగా ఉంటుంది, మనకి నీట్గా కూడా కనిపిస్తూ ఉంటుంది అన్నమాట. చూసారా ఎంత నీట్గా ఉందో. ఇది ఒక మెథడ్. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి వర్క్ Sarees, సిల్క్ Sarees మనం ఎప్పుడో ఒకసారి కట్టే వాటికి బ్లౌజెస్ ఈ హుక్స్లు ఉంటాయి చూసారా. ఈ హుక్స్లు అనేవి తుప్పు పట్టిపోయి పాడవుతూ ఉంటాయి. మీకు వీడియోలో కనిపిస్తుందో లేదో అవన్నీ పాడైపోయినట్లు అయిపోయాయి. దీనికోసం మనము ఇలా టేప్ తీసుకొని ఇలా హుక్స్లకు పెట్టుకున్నామంటే ఎప్పుడో ఒకసారి కాబట్టి వాడేది, మళ్ళీ అవసరమైనప్పుడు అది తీసేసుకున్నాము అంటే నీట్గా ఉంటుంది. ఇలాగ మనము ఎప్పుడో ఒకసారి వాడే బ్లౌజులకు పెట్టేసుకోవచ్చు. అలాగే ఇలాంటి Sarees హ్యాంగర్కి హ్యాంగ్ చేసేటప్పుడు జారిపోతూ ఉంటాయి. అలాంటప్పుడు ఒక చిన్న Saree పెట్టికోటు బ్లౌజు ముందు ఇలాగ హ్యాంగర్కి పెట్టేసిన తర్వాత శారీని ఇలా పెట్టాలి.
ఇలా.
ఇలాగ ఫోల్డింగ్స్ కూడా నీట్గా ఉంటాయి. ఇలా ఫోల్డ్ చేసుకున్నాము అంటే హ్యాంగర్కి లోపల పెట్టికోటు ఉన్న విషయం కూడా తెలియదు, నీట్గా ఉంటుంది, జారిపోకుండా ఉంటుందన్నమాట. ఒకసారి ట్రై చేయండి. అలాగే ఇలాగా హెవీ వర్క్ వచ్చిన బ్లౌజులు షోల్డర్స్ జారిపోతూ ఉంటాయి. మనం అప్పటికప్పుడు వెళ్ళి స్టిచ్చింగ్ చేయాలంటే కష్టం కాబట్టి ఈ డబల్ సైడెడ్ టేప్ అనేది మనం షోల్డర్ దగ్గర పెట్టుకొని స్టిక్ చేసుకున్నాము అంటే అది టైట్గా కూర్చుంటుంది, అప్పటికప్పటికి మనకి యూస్ఫుల్గా పనికొస్తుంది. ఇంకో మెథడ్ అండి, saree folding చూసేయండి ఒకసారి. ఇలాగా 2 ఫోల్డింగ్స్లో saree అనేది ఫోల్డ్ చేశాను. ఇలా మీకు ఏది నచ్చితే ఆ విధంగా ఫోల్డ్ చేసుకొని నీట్గా పెట్టుకోవచ్చు. saree అనేది ఫోల్డ్ చేయడం కూడా ఒక కళే అండి. అది నీట్గా పెట్టుకుంటే మనకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. ఇలాగ కొనడమే కాదు, దాన్ని నీట్గా మెయింటైన్ చేయడం కూడా మనము నేర్చుకోవాలి. ఇది ఒక మెథడ్ అండి. ఇంకొకటి, శారీకి 2 సైడ్స్ అనేటివి బార్డర్ వచ్చాయి కదా, అవి 2 సైడ్స్ బార్డర్ కనిపించేలాగా ఇంకొక మెథడ్ చూడండి. ఇది ఇలాగా మనము మధ్యలోకి ఫోల్డ్ చేసుకున్న తర్వాత రివర్స్ చేసి ఇందాక చూపించిన లాగానే ఇది ఇలా లోపలికి వచ్చేలాగా కనపడకుండా అలా లోపలికి పెట్టుకోవాలి. ఎప్పుడైనా సరే ఇటు సైడ్ పైట కొంగు అనేది బయటికి కనపడకుండా లోపలిగా పెట్టుకున్నాము అంటే saree అనేది ఫోల్డింగ్ నీట్గా కనిపిస్తుంది. ఇప్పుడు చూడండి, saree బార్డర్స్ వచ్చేసి ఎటు చూసినా కూడా రెండు సైడ్లు కనిపిస్తుంది. అంటే పైన ఏ బార్డర్ వచ్చింది, కింద ఏ బార్డర్ వచ్చింది అనేది తెలుస్తూ ఉంది. ఇలాంటి చిన్న చిన్న ట్రిక్స్ అనేటివి పాటిస్తే చాలా నీట్గా ఉంటాయి. ఇంకొక టిప్ అండి, మనము శారీకి పిన్ ఇలా పెట్టుకునేటప్పుడు అది స్ట్రక్ అయిపోయి హోల్స్ పడుతూ ఉంటుంది. ఇది చాలామంది ప్రాబ్లం ఫేస్ చేస్తూ ఉంటారు. అలాంటప్పుడు మన దగ్గర చిన్న చిన్న పూసలు ఉంటాయి కదా, అలాంటివి మనం పిన్నుకు ఇలా పెట్టుకున్నాము అంటే సేఫ్టీ పిన్కి అది చివరికి వెళ్ళిపోయి మనం ఇలా పెట్టినప్పుడు అది అక్కడ స్ట్రక్ అవ్వకుండా ఉంటుంది. Thanks for watching.